సహస్రావధానం కూడా మేధస్సాన్ని మోహం చేయడం మనందరికీ తెలిసిన విషయం. రాబోయే రోజుల్లో ఈ బాబు చాలా అద్భుతమైనటువంటి అవధానిగా రూపొంది చాలా చక్కటి కవిత్వం చెప్పి సహస్రావధానాలు చేసి మనందరినీ కూడా అలరిస్తారని నేను భావిస్తూ, ఈ జగత్ కళ్యాణమూర్తి అయినటువంటి సర్వేశ్వరుడు ఈ బాబుకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు సుఖశాంతులు కలగజేసి రాబోయే రోజుల్లో అద్భుతమైనటువంటి అవధానాలు చేస్తారని, వారికి ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు కలుగుతుందని నేను అబ్బాయిని దీవిస్తూ సెలవు తీసుకుంటున్నా.
పెద్దలందరికీ ధన్యవాదాలు. ఈ అవధానంలో అధ్యక్షుడిగా ఉన్నటువంటి కొమిలి సాయి, నిషిద్ధాక్షరి, ఈ చిరంజీవులందరికీ వివేకానంద వైభవం అనేటువంటి ఒక పుస్తకాన్ని 116 ఒక్కొక్కరికి 116 రూపాయలు చొప్పున చిన్న తాంబూలం అనమాట. బుద్ధి వాళ్ళకు బుద్ధి తాంబూలం వారు బాపిరెడ్డి గారి చేతుల మీదుగా, శివప్రసాద్ గారి చేతుల మీదుగా అందిస్తాం. అవి ఇస్తున్నాం బుక్ వారి చేతులు బాపిరెడ్డి. అధ్యక్షుడు కుమార్ కొమిద సాయి, నిషిద్ధాక్షరి ముందుకు రావాలి. కుంభం శివకృష్ణ, దత్తపది గొడవర్తి సాయి మానస్ తీసుకున్న వాళ్ళు వెనక్కి జరిగితే దత్తపది గొడవర్తి సాయి మానస్, సమస్య జీవీఎన్ రాజు తీసుకున్నావా? కుంభం శివకృష్ణ సమస్య వర్ణన జరుగుతుల ఈశ్వర్, ఆసువు అలుగు కార్తీక రెడ్డి, నాన సమీకరణం అవ్వారి రవిరాజు, అంత్యాక్షరి మాడుగుల మహేష్, అప్రస్తుత ప్రసంగం గొల్లపూడి రమేష్. ఈ చిన్నారుల ప్రతిభను ప్రదర్శించడానికి వేదికనిచ్చినటువంటి Telugu Thota నిర్వాహకులకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ చిరంజీవులను తీర్చిదిద్దిన శ్రీ కేవీఎన్ ఆచార్యుల వారికి అభినందనలు తెలియజేస్తూ, వారి శ్రమ వీళ్ళ ముఖంగా మనం చూడగలిగాం. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు సభా కార్యక్రమం ప్రారంభమవుతుందని రాపాక ఏకాంబరాచార్యులు వారు సత్కరిస్తున్నారు. శ్రీ శివప్రసాద్ గారు జ్ఞాపికను బహుకరిస్తారు. ఈ చిరంజీవిని
అదనున కురిసిన వానగా పదులెత్తిన తెలుగువాడి పలుకోయనగన్ సదనల వృత్తిని నెరపుతు ఎదలను కదిలించినావు వడ్ల శ్రీకాంత్, ఎదలను కదిలించినాడ వడ్ల శ్రీకాంత్. ఎదలను కదిలించినాడు, ఎదలను కదిలించినాడు. అదనున కురిసిన వానగా, వాన కూడా టైంలో కురిస్తేనే మనకు విశేషం. అట్లాగే ఈ అబ్బాయి ఈ టైంలో పద్యానికి ప్రాధాన్యత ఇస్తే ఇది చాలా గొప్పగా ఉంటుంది అని. అదనున కురిసిన వానగా పదులెత్తిన తెలుగువాడి పలుకోలునగం సదనల వృత్తిని నెరపుతూ ఎదలను కదిలించినాడవడ్ల శ్రీకాంత్.
రామేశ్వరం గారి పద్యం విన్న తర్వాత నాకేమనిపించిందంటే, ఇక మీద ఈ పిల్లవాడు ఆయన రాహాశ్రీ అయితే ఈయన ఎడ్లశ్రీ అని పిలువబడతాడు.
శిక్ష పుస్తకాన్ని బహుకరిస్తూ ఉన్నారు. వారి సహృదయతకు ధన్యవాదాలు. మా శ్రీకాంత్ అందులో ఉన్నాయని చదువుకుంటూ అప్రస్తుత ప్రసంగాన్ని బాగా ఎదుర్కొంటాడు. చాలా ఈ సన్నివేశంతో ఈ అవధానం సుసంపన్నమైంది. సభా కార్యక్రమం ప్రారంభిస్తుంది. దివాకర్ల వెంకటావధాని గారు ఆంధ్రదేశంలో భువన విజయం అనేటువంటి ప్రక్రియ తారస్థాయికి తీసుకెళ్ళినటువంటి పెద్దలు. ఆ భువన విజయంలో అవధాని గారితో పాటు తర్వాత నాలుగు చిరంజీవులను ప్రోత్సహిస్తూ సుమారు 1000 భువన విజయాలలో పాత్ర పోషించినటువంటి అనుభవం మాన్యుడు మిరియాల ప్రసాద్ గారు. అటువంటి వారికి దివాకర్ల వారి పురస్కారం ఇవ్వడం సాధన వారి సుకృతం, మా అదృష్టం. వాస్తవ్యులు శ్రీ రామ నరసింహులు యాదవ్ గారు, వారు వ్యవసాయదారుడు. మన విద్యార్థిని ఆశీర్వదిస్తూ వారు ఒక 500 రూపాయలు దానికి కానుకగా సమర్పిస్తూ ఉన్నారు శ్రీ రామనరసింహులు యాదవ్ గారు.
చిరంజీవి కార్తీక్ ఇప్పుడు కొన్ని పద్యాలు ఆలపిస్తారు.
బహువన.